రేపు శుక్రవారం రోజు మర్చిపోకుండా గుమ్మం పక్కన ఇది ఒకటి పెట్టండి. ఈ ఆకుని పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా 2 గంటల్లో మీ కష్టాలన్నీ పోయి లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, శుక్రవారం తిథి రోజున మర్చిపోకుండా గుమ్మం పక్కన ఇది ఒకటి పెట్టి చూడండి. అలా పెట్టడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాన్ని మనం చూడగలుగుతాము. అది చూసేసి మనం ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. అసలు గుమ్మం పక్కన మనం ఏ ఆకుని పెడితే మనకు ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి, అలానే కాకుండా మనకు 2 గంటల్లో ఎలాంటి ఫలితాలను మనం చూడగలుగుతామనేది ఈ వీడియోలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని మీరు పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కాకుండా మనం ఏంటంటేనండి, శుక్రవారం తిథి రోజున మర్చిపోకుండా చక్కగా ఏంటంటే గుమ్మం పక్కన ఈ ఆకుని పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల మనకేంటంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. అవి చూసేసి మనం ఆశ్చర్యపోతాము. నార్మల్గా శుక్రవారానికి మనం చాలా ప్రాధాన్యత ఇస్తాము. శుక్రవారం రోజున ఏంటంటే ఇంట్లో దీపారాధన చేయటం, ఇంటిని శుద్ధి చేసుకోవటం, అలానే కాకుండా గుమ్మానికి పసుపు రాసేసి కుంకుమతో బొట్లు పెట్టి లక్ష్మీదేవిని ఆహ్వానించటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా శుక్రవారం తిథి రోజున చేస్తూ ఉంటాము. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందని, మన ఇంట్లో అడుగు పెడుతుందని, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందని, మన కష్టాన్ని తీరుస్తుందని మనం నమ్ముతూ ఉంటాం. కావున ఏంటంటే కనుక శుక్రవారం తిథి రోజున ఖచ్చితంగా గుమ్మం దగ్గర ఈ పనిని చెయ్యండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇది గుమ్మం దగ్గరే పెట్టాలి. అలా పెట్టుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు రావటం అనేది మన కళ్ళతో మనం చూసేసి ఆశ్చర్యపోతాము. ఎంత లేని వారైనా సరేనండి, శుక్రవారం ఖచ్చితంగా అండి వాకిట్లో అంటే చక్కగా కల్లాపు చల్లుకొని ముగ్గులు పెట్టుకొని గుమ్మం దగ్గర కూడా ఏంటంటే పసుపు రాసి ముగ్గులు పెడుతూ ఉంటారు. అలా పెడితే ఆ ఇల్లు లక్ష్మీదేవికి నచ్చుతుందని, ఆ ఇల్లు అంటే లక్ష్మీదేవి ఇష్టపడుతుందని నమ్ముతూ ఉంటాము. ఇక ఆ తర్వాత తలస్నానం చేసేసి చక్కగా ఉతికిన బట్టల్ని ధరించి చక్కగా ఏంటంటే లక్ష్మీదేవి పూజ చేస్తారు. ఎవరి స్తోమతకు తగ్గట్టు వారు పూజ చేసుకుంటారు, ఎవరికి తోచినట్టు వారు దీపం పెట్టుకుంటూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఏంటంటేనండి, శుక్రవారం తిథి రోజున ఖచ్చితంగా కొన్ని నియమాలను మనం పాటించుకుంటూ ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. ఏం చేయండి అంటే కనుక శుక్రవారం రోజునండి ముఖ్యంగా ఇంట్లో ఆడవాళ్ళు ఏంటంటే భర్త బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఎదురెళ్ళాలి. అలా వెళితే లక్ష్మీదేవి ఎదురెళ్ళింది అని మనకు అప్పట్లో మన పెద్దవారు చెప్పేవారు. అలాగే కాకుండా శాస్త్రాల్లో కూడా చెప్పబడుతుందన్నమాట. అలాగే భర్తపై ఊకే కోపగించుకోవటం, శుక్రవారం భర్తని తిట్టడం, ఇంట్లో పిల్లల్ని కూడా తిట్టకూడదు శుక్రవారం తిథి రోజున. అలాగే అలగటం, అలాగే కాకుండా ఏంటంటే శాపనార్థాలు పెట్టడం, శపించటం. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు ఉండే ఫ్యాషన్ల ప్రకారం ఏంటంటే తలని వీరబోసుకొని ఇంట్లో తిరుగుతూ ఉంటాము. అంటే జుట్టు వేసుకోము, మనం జడ వేసుకోము. వేసుకోకుండా ఏంటంటే జడను వదిలేసి చక్కగా మనం ఏదో అంటే ఫ్యాషన్ కోసం మనం ఇంట్లో తలని వీరబోసుకుంటాం. కానీ ఇంట్లో తలని వీరబోసుకోకండి. అలా వీరబోసుకోవటం వల్ల ఏంటంటే మన ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి, లక్ష్మీదేవి ప్రవేశించదు. కాబట్టి శుక్రవారం చక్కగా జడను వేసుకొని పూలు పెట్టుకొని చక్కగా మీరు పెళ్ళైన స్త్రీలైతే చీర కట్టుకొని నిండుగా చక్కగా గాజులు వేసుకోండి. లేదంటే నార్మల్గా పెళ్లి కాని ఆడవాళ్ళైతే మంచి డ్రెస్ వేసుకొని జడ వేసుకోండి, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఎందుకంటే ఇంటి ఇల్లాల్ని కానీ అంటే ఇంటి ఆడపిల్లని లక్ష్మీదేవిగా పరిగణించబడుతుంది. కాబట్టి శుక్రవారం అలా ఉండకూడదని మనకు పండితులు చెబుతున్నారు. శుక్రవారం గోళ్ళు కత్తిరించడం, అలాగే కాకుండా జుట్టు కత్తిరించుకోవటం, లేదంటే మనం ఏంటంటే శుక్రవారం ఏదైనా కటింగ్లు చేసుకోవటం ఇలాంటివి చేయకూడదు. ఎందుకంటే అలా చేస్తే అశుభానికి దారి తీస్తాయి. అలా చేసుకోవటం వల్ల చాలా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. కాబట్టి అలా అస్సలు చెయ్యకండి. అలా చేస్తే మీకు ఇబ్బందులు తప్పవన్నమాట. ఇంట్లో ఇలాంటి పనులు అయితే చెయ్యకూడదండి. ఇదేంటంటే శాస్త్రాల్లో పురాణాలలో మనకు చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఇలాంటి నియమాలను ఆచరించండి. గుమ్మాన్ని తొక్కటం, గుమ్మంపై కూర్చోవటం, ఎక్కి నించోవటం, గుమ్మంపై తలపెట్టి పడుకోవటం ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మన అమ్మలు కానీ మన అమ్మమ్మలు కానీ చెప్తే కొంతమంది వినరు కదా, అయినాక పడుకుంటూ ఉంటారు. అలా చెయ్యకండి. ఇక ఆ తర్వాత మనం చెప్పుకున్నాం కదా పరిహారము, గుమ్మం దగ్గర ఈ పనిని చేయాలని. ఈ పనిని మీరు తప్పకుండా చేయండి. ఏం చేయండి అంటే మీ ఇంటి గుమ్మం అండి. ఇంటి గుమ్మం ఎంత చక్కగా ఉంటుందో లక్ష్మీదేవి అనుగ్రహం అంత చక్కగా కలుగుతుంది. అంత చక్కగా లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావటం, మన ఇంటిని అనుగ్రహించటం, మన ఇంట్లో అడుగుపెట్టి మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని కుమ్మరియటం ఇవన్నీ కూడా మనకు తెలుస్తూ ఉంటాయి, మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ పనిని ఖచ్చితంగా చేయండి. ఈ పని ఎప్పుడు చేయాలంటే ఉదయమైనా సరే చేయొచ్చు, సాయంత్రం అయినా సరే చేయొచ్చు. మీ వీలుని బట్టి ఉదయం సాయంత్రం ఎప్పుడైనా సరే చేయండి. కానీ 2 గంటల్లోనే మీకు ఫలితం అనేది వస్తుందన్నమాట. మీరు ముఖ్యంగా వచ్చేసి ఏంటంటే గంటండి తమలపాకు ఉంటుంది కదా, తమలపాకు లక్ష్మీదేవికి అత్యంత ఇష్టకరమైన ఆకు. కాబట్టి తమలపాకుని ఖచ్చితంగా తీసుకోవాలి. దానిపైన మనం ఏంటంటే కొంచెం పసుపు పేస్ట్ని కలిపేసి ఆ తమలపాకు పైన ఏంటంటే ఓం గుర్తు రాయాలి. ఓం గుర్తు లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుంది. ఓం గుర్తు అంటే లక్ష్మీదేవికి నచ్చుతుంది అని పురాణం చెబుతుంది. ఆ తర్వాత మనం ఏంటంటే దాన్ని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఏ ప్లేట్ అయినా పర్వాలేదు, మీరు ఏ ప్లేట్ని తీసుకున్నా సరే పర్వాలేదు, కానీ ప్లాస్టిక్ ప్లేట్ని మాత్రం తీసుకోకండి. ఇక అలా పెట్టిన తర్వాత దానిపైన ఒక్కని పెట్టండి. ఒక్క మనందరికీ తెలిసింది కదా, మన ఇళ్ళల్లో ఉంటుంది. ఆ ఒక్కని పెట్టండి. పసుపుతో మాత్రమే ఓం గుర్తు వేయాలి. తమలపాకు మంచిది తీసుకోండి. చినిగింది, చిల్లులు పడింది తమలపాకుని తీసుకోకండి. ఎందుకంటే అది చాలా వరకు కూడా చెడుని తెచ్చి పెడుతుందన్నమాట. ఇలా మనం పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందు చేసుకోవాలి. పసుపులో నీటిని కలిపేసి ఆ పసుపు పేస్టుతో ఓం గుర్తు తమలపాకు పైన వేసేసి దాన్ని ఒక ప్లేట్లో పెట్టి దానిపైన సగం ఒక్క కానీ లేదంటే పూర్తి ఒక్కని కానీ పెట్టుకోండి, అది ఇక మీ ఇష్టం. పెట్టిన తర్వాత మీరు ఏంటంటే పూజ గదిలో నుంచి ఇంట్లోకి మీ హాల్లోకి వచ్చేసి గుమ్మం పక్కన పెట్టేయండి ఆకుని, కానీ కింద పెట్టకండి, ప్లేట్లో పెట్టండి, చాలా మంచిది. ఇలా పెట్టిన తర్వాత మీరు గమనించుకోండి, 2 గంటల్లో మీరు ఎలాంటి అద్భుతాన్ని చూడగలుగుతారు, 2 గంటల్లో ఎలాంటి శుభవార్త వినబోతున్నారు, 2 గంటల్లో మీ కష్టం ఎలా తీరబోతుంది, ఇవన్నీ కూడా మీరు గమనించుకోండి. అంటే ఏదో ఒక రూపంలో మనకు 2 గంటల్లో ఫలితం వస్తుందని అయితే సిద్ధశాస్త్రం చెబుతుందండి. అంటే అది మంచి ఫలితమే, అది చిన్నది కానీ పెద్దది కానీ ఏదైనా సరే మంచిగా మనం ఏంటంటే చూడబోతామన్నమాట. ఎలా అంటే కనుక మనం ఇప్పుడు ఇంట్లో అంటే ప్రశాంతత లేదు, మనశ్శాంతి లేదు, అబ్బా ఏంటి ఇల్లు అని చాలామంది బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు 2 గంటల్లో అబ్బాయి ఎంత హాయిగా ఉందో ఈరోజు అన్న ఒక ఫీలింగ్ అనేది రావటం, ఇలాంటివి చిన్న చిన్నవైతే మనం ఖచ్చితంగా 2 గంటల్లో చూడగలుగుతాము. ఇది పెట్టడం వల్ల ఏంటంటేనండి చెడు శక్తి ఏదైనా ఉంటుంది కదా, ఆ చెడు శక్తి బయటికి వెళ్ళిపోతుంది. అలానే కాకుండా చెడు నుంచి మనకు విముక్తి కలిగించుకోవటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. కాబట్టి గుమ్మం దగ్గర ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం చేయాలి. ఇప్పటికీ కూడా ఈ పరిహారం చాలా మంది చేస్తారు. ఇది చేయటం వల్ల మంచి రిజల్ట్ వస్తుందని కూడా చెప్పటం జరుగుతుందన్నమాట. గుమ్మం సాక్షాత్తు లక్ష్మీదేవి రూపం కాబట్టి గుమ్మం దగ్గర ఏ పని చేసినా ఏ పరిహారం చేసినా అమ్మవారికి చెందుతుంది, అమ్మవారికి సంబంధించింది కాబట్టి మనకు తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. ఇంటి పరంగా మీరు చేసుకున్నట్టయితే మీకు ఇల్లు అనుకూలించి బాగుంటుంది, ఇంట్లో లక్ష్మీదేవి కాలు మోపుతుంది. అలానే కాకుండా మీరు ఏదైనా కోరిక పరంగా చేసుకున్నా సరేనండి, మీకు మంచి శుభ ఫలితం వచ్చి మీ జీవితం మారిపోయి మీకంతా కూడా అదృష్టము ఐశ్వర్యము పట్టడానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఆ తర్వాత 2 గంటల తర్వాత ఈ ఆకుని తీసేసి తులసి మొక్క మొదట్లో కూడా పాతవచ్చు, లేదంటే మట్టి ఉంటే అక్కడ కూడానైనా సరే ఈ ఆకుని పాతాలి. కానీ ఎక్కడ పడితే అక్కడ పడేయకండి. ఒక్కతో సహా తమలపాకుని కూడా పాతి పెట్టండి. అలా పాతి పెట్టడం వల్ల మంచి శుభ ఫలితం వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. కాబట్టి శుక్రవారం తిథి రోజున మర్చిపోకుండా ఇలా ఈ చిన్న పరిహారం చేయండి. తమలపాకు మాత్రం మంచిది తీసుకోండి. ఎందుకు ఇన్నిసార్లు చెప్పడం జరుగుతుందంటే కనుక తమలపాకు ఎంత బాగుంటుందో మనకు అంత ఐశ్వర్యం కూడా కలగటానికి అవకాశం ఉంటుందని శాస్త్రవచనం. కాబట్టి తమలపాకు చినిగింది చిన్నది మరీ తీసుకోకండి, కొంచెం పెద్దగా ఉండే మన అరచేయంత తీసుకోండి సరిపోతుంది. అలా తీసేసుకొని ఈ పనిని చెయ్యండి. తమలపాకు అయితే అందరికి అందుబాటులో ఉంటుంది, దొరుకుతుంది కాబట్టి తెచ్చుకొని పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఓం గుర్తే ఎందుకు వేయాలండి అని చాలామందికి సందేహం వస్తుంది కదా. ఓం గుర్తండి కొన్ని భయంకరమైన శక్తుల్ని బయటికి పారదోలటానికి, కొన్ని దుష్ట శక్తుల నుంచి మనని విముక్తి కలిగించుకోవటానికి, దైవశక్తి మాత్రమే మనకు కలగటానికి, అలానే ఓం గుర్తు శుభానికి అంటే ఒక సాంకేతం. అలానే కాకుండా ఏంటంటే ఓం గుర్తు ఉన్న చోటికి ఎలాంటి భయంకరమైన చెడు అనేది రాదు, అక్కడ చెడు నెగిటివ్ అనేది ఏర్పడదు. కాబట్టి ఓం గుర్తు వేయాలని మనకు పండితులు కూడా చెబుతున్నారు. కావున ఇలా ఆచరించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే శుక్రవారం రోజున గుర్తు పెట్టుకోండి. ఈ పరిహారం చేసిన తర్వాత మీరు అంటే ఇంకా సాయంత్రం పూట ఈ పనిని చేసుకోండి. అంటే మీరు ఒకవేళ సాయంత్రం ఈ పరిహారం చేసినా ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోండి. ఏం చేయండి అంటే కనుకనండి మీరు గుర్తుపెట్టుకోండి, మీరు నార్మల్గా వచ్చేసి ఏంటంటే శుక్రవారం తిథి రోజున మీరు చక్కగా ఏంటంటే గుమ్మం దగ్గరండి పాలు ఉంటాయి కదా, పచ్చి పాలైనా సరే కాచి చల్లార్చిన పాలైనా సరేనండి. ఆ పాలను ఏంటంటే కనుకనండి గుమ్మానికి ఇరువైపులా కూడా అంటే కుడివైపు ఎడమవైపు ఏంటంటే ఇటు 2 చుక్కలు అటు 2 చుక్కలు చక్కగా ఏంటంటే కనుక గుమ్మం దగ్గర పాలను పోయండి. ఎడమవైపు కుడివైపున పాలను పోసిన తర్వాత కూడా మీరు ఈ పరిహారం చేయొచ్చు. లేదంటే ఉదయం ఆ పరిహారం చేసుకుని కూడా సాయంత్రం గుమ్మం దగ్గర ఈ పనిని అంటే మీరు చేసుకోవచ్చు. అలా చేసిన మీకు ఫలితం అనేది రావటం అనేది జరుగుతుందన్నమాట. అది చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందని మనకు పండితులు చెబుతున్నారు. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారం చాలా ప్రాధాన్యతో కూడుకొని ఉంటుంది. అలానే కాకుండా చాలా శక్తివంతమైనదిగా కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే గుమ్మం దగ్గర అటు 2 చుక్కలు ఇటు 2 చుక్కలు పాలను పోయటం వల్ల ఏంటంటే కనుకనండి పాలు లక్ష్మీదేవికి ఇష్టం కదా. సాయంత్రం సంధ్యా సమయంలో గుమ్మం పక్కన అటు ఇటు పోయటం వల్ల మనకు మంచి జరుగుతుంది, ధనాదాయం పెరుగుతుంది, రుణబాధ తొలగిపోతుంది, అదృష్టం వరిస్తుంది, లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది. అలా లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చేటప్పుడు పాలని గుమ్మం వైపు అంటే మీరు మీ ఇష్టాన్ని బట్టి ఇంట్లో నుంచి అయినా సరే 2 2 చుక్కలు అంటే పోసుకోండి, లేకపోతే బయట నుంచి అయినా సరే 2 2 చుక్కలు పోసుకోండి. చాలామంది కూడా పాలని గుమ్మం దగ్గర పెడుతూ ఉంటారు. అంటే తొక్కకుండా అండి, మరి చుక్కలండి, మరి ఎక్కువగా మీరు పాలని కింద పోయకండి, 2 2 చుక్కలు పోసుకోండి, చాలా మంచి జరుగుతుందండి, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి శుక్రవారం తిథి రోజున మర్చిపోకుండా ఇలా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. ఇలా పొందేసి చక్కగా lakshmidevi anugraham మీరు అంటే కలిగించుకోండి. ఎందుకంటే lakshmidevi anugraham అందరికీ కావాలి. ఆ అమ్మవారి అనుగ్రహం కావాలని అందరూ కూడా కోరుకోవటం జరుగుతూ ఉంటుంది కదా. కాబట్టి ఇలా చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. ఆ తర్వాత ఏంటంటే మీరండి మా ఇంట్లోకి అసలు లక్ష్మీదేవే రాదండి, లక్ష్మీదేవి మా ఇంట్లోకి ఎక్కడ ప్రవేశిస్తుందండి, ప్రవేశించదండి. మేము ఎన్ని పరిహారాలు చేసినా కానీ లక్ష్మీదేవి అనుగ్రహం అయితే ఇప్పటి వరకు మాకు కలగలేదండి. కొంతమంది అంటూ ఉంటారు. ఏడ మా ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది, ఏడ మా ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి కూర్చుంది అని కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఎందుకు లక్ష్మీదేవి మన ఇంటికి రాదంటే కనుక ముందుగా మీరు ఒక విషయాన్ని గుర్తు చేసుకోండి. మన ఇంట్లో విపరీతంగా చెడు ఉందనుకోండి, మన ఇంట్లోకి లక్ష్మీదేవి నిజంగానే రాదండి. దుష్టశక్తి ఉన్న దగ్గర దైవం ఎక్కడుంటుందండి? ఉండదు. మనం ఎన్ని పూజలు పరిహారాలు చేసినా అది వేస్ట్గానే పోతుంది. మన ఇంట్లోకి మంచి మాత్రమే రావాలి, చెడు రాకుండా ఉండాలి అంటే కనుక మనం ఇలాంటి పరిహారాలు చేసుకుంటేనే చెడు అనేది వెళ్ళిపోయినప్పుడే మంచి మన ఇంట్లోకి ఆకర్షిస్తుంది. అలా మంచితో పాటు ఏంటంటే మనకు మంచి శుభ ఫలితాలు రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటే మీ ఇంట్లో మంచి జరగాలన్నా, మంచి శుభ ఫలితాలు రావాలన్నా ఇప్పుడు మనం చెప్పాం కదా, ఈ రెండు పరిహారాలు చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోయేంత ఫలితాలను పొందుతారని చెప్పొచ్చు. కానీ ఎప్పుడు కూడా మన నోటి నుంచి, మనం ముఖ్యంగా ఆడవాళ్ళ నోటి నుంచి లక్ష్మీదేవి అనుగ్రహం కలగదు, లక్ష్మీదేవి మా ఇంట్లోకి రాదు, మమ్మల్ని అనుగ్రహించదు అని మనం అనుకోకూడదు. మమ్మల్ని అనుగ్రహిస్తుంది, మాకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, మా ఇంటికి వస్తుంది అని మనం ఇలా పాజిటివ్గా ఆలోచిస్తే మనకు మంచి జరుగుతుంది. కాబట్టి ఆచరించి ఫలితం పొంది చూడండి, తిరగనేది ఉండదండి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట.